యేసు ప్రభు చూపిన బాటలో ప్రతి ఒక్కరూ పయనించినాడే వారి జీవితం ధన్యమవుతుందని విజయవాడ పీఠానికి చెందిన ఫాదర్ డానియల్ అన్నారు. బుధవారం రాత్రి పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో గల ఆర్సీఎం చర్చి వద్ద ఏర్పాటు చేసిన తపస్సు కాల కూటమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వాసులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రతి వ్యక్తి యేసుక్రీస్తు చూపిన బాటలో పయనించడం వల్ల వారి జీవితం ధన్యమవుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయరాయి విచారణ గురువులు ఫాదర్ దివాకర్, దీక్షాదారులు, సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
వినగానే శిరము వంచి ప్రతిమను ఆరాధింపుడు. లేదేని మేము తక్షణమే
అందరూ పశ్చాత్తాప హృదయాలతో ప్రార్థన చేద్దాం. దేవా,
వారు నా ఆజ్ఞను మీరి తన శరీరములకు ముప్పు తెచ్చుకొని కూడా తమ దేవునికి తప్ప అనిరి. ఆ పలుకులకు నెబుకద్నెజరు మండిపడెను. షద్రకు, మేషాకు.
ఇదిగో నేను అనేక మందితో దోషంగా బ్రతుకుతున్నా, అవమానాలు.
ఈ సాయంత్ర సమయమున ఈ ప్రశాంతమైనటువంటి వేళలో
వాక్కుకై నిత్య
రాసిన శుభవార్తలోని భాగము మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి. పరిశుద్ధుడైన యోహాను గారు రాసిన శుభవార్త మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం నుండి. జ్ఞానోదయమును కలిగించు, కనికరించి నీ ఎడల భక్తి కలిగి ఉండినట్లు వారిని ప్రేరేపించు. వారి పట్ల జాలి కలిగి వారి మొరలను ఆలకించు. మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగయుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము.